ఆహా, welcome back to Subhashini kitchen garden. నేను ఈరోజైతే ఈ క్యాలీఫ్లవర్ తోటి క్యాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను. ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా సహజ సిద్ధంగానే నేనైతే ఈ క్యాలీఫ్లవర్ని పెంచుకున్నాను. ఈ మొక్కలను అయితే నేను నర్సరీలో కొనుక్కొచ్చుకున్నాను. మొక్క రూపాయి లెక్కన ఐపిరెడ్డిపాలెంలో కొనుక్కొచ్చుకున్నాను నర్సరీలో. ఇరవై రూపాయలకి ఏమో కొనుక్కొచ్చుకున్నాను. ఇరవై మొక్కలు వేసాను, కానీ వర్షానికి చాలా మొక్కలు పోయాయి. ఒక ఏడో ఎనిమిదో బతికాయి. అంతవరకు చాలా చాలా మొక్కలు అయితే వర్షానికి పోయాయి, లేకపోతే బాగా వచ్చాయి. ఈ క్యాలీఫ్లవర్ మీద ఆకులే ఎక్కువగా ఉన్నాయి దీనికైతే. ఇదో చూడండి, ఎలా అయినా మనం వేసుకొని మనం పెంచుకొని దాంతో వంట చేసుకుంటుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. నీరు కట్ చేసినప్పుడు తీసి పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకని ఈరోజు తీసాను. అంటే నేను క్యాలీఫ్లవర్తో ఫ్రై చేద్దామని. మా పాప అయితే నాకు గోబీ చేసి పెట్టమంది. సరే అని చెప్పి నేను దీంతో గోబీ చేద్దామని ముందు ఎట్లేదన్నా దీంతో గోబీ చేయాలన్నా కూడా డీప్ ఫ్రై చేయాలి కాబట్టి నేను ముందే ఫ్రై చేస్తున్నాను, ఆ తర్వాత గోబీ చేసిస్తాలే అని చెప్పాను. ఎట్టైనా కానివ్వండి, మనం పెంచుకున్న వాటితో మాత్రం ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలాగనే ఈ క్యాలీఫ్లవర్ని బాగా ఒలుచుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని కట్ చేసుకొని మొత్తం ఇలా చేసేసుకున్నాను. చేసేసుకొని అంతన గిన్నెలో వేసేసుకున్నాను. గిన్నెలో వేసుకొని నీట్గా కడుక్కోవాలి కాబట్టి ఈ క్యాలీఫ్లవర్ ఏంటంటే పురుగులు అవి ఉంటాయి అంటారు కదా, అవి నీట్గా చూసుకోవాలి. ఏమైనా ఉంటాయేమో చూసుకొని నీట్గా ఒలుచుకోవాలి. ఒలుచుకునేటప్పుడే నాకైతే ఏమి పురుగులు ఏమి లేవండి, బాగానే వచ్చింది ఈ క్యాలీఫ్లవర్ అయితే. నేనైతే న్యాచురల్గానే పండించాను దాన్ని అయితే మాత్రం. ఎందుకని న్యాచురల్గా నేను చెప్తున్నానంటే ఎట్టైనా మనం పండించిందని కాకుండా కానీ ఇలా న్యాచురల్గా తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటారు కదా, అందుకని అలా చెప్తున్నాను. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. తర్వాత అరకప్పు వచ్చి మొక్కజొన్న పౌడరు, సాల్టు, కారం, ఈ గరం మసాలా కూడా వేసుకున్నాను. గరం మసాలా, ఇంగువ పొడి, ఇంకా నేను కొంచెం మెంతి పౌడర్ కూడా వేసానండి. అవన్నీ బాగా కలుపుకోవాలి, నీట్గా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది ఉడికిందా ఉడకలేదో చూసుకోవాలి. ఇది ఒక ఐదు నిమిషాలు కూడా అవసరం లేదు నాకు తెలిసి, ఒక మూడు నాలుగు నిమిషాల్లో ఉడికిపోయిద్ది. అంతే. ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత అవి తీసాను. తర్వాత నీట్గా ఇలా కలుపుకోవాలి మొత్తం కలిసేదాకా.
ఇంక ఇదిగోండి క్యాలీఫ్లవర్ అయితే ఉడికి అయిపోయింది. ఇంకా దాంట్లో వేసేసుకున్నాను. అలా వాటర్ ఎక్కువ ఉండొద్దు కాబట్టి దాంట్లో దీంట్లో ఆల్రెడీ మనం వాటర్ వేసి కలుపుకున్నాం కాబట్టి వాటర్ అన్నీ పోయేదాకా ఉంచి ఆ తర్వాత వేసుకోవాలి. లేకపోతే మళ్ళీ అది ఎక్కువ వాటర్ వాటర్గా అయిపోద్ది, జావ జావగా. అందుకని నీళ్ళన్నీ అయిపోయిందాక మనం పోయిందాక చూసుకొని ఆ తర్వాత దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ ఉంటే మళ్ళీ జావ జావ అయిపోద్ది. అందుకని వాటర్ అన్నీ పోయిందాక మనమైతే చూసుకోవాలి. చూసుకొని ఇట్ట కొంచెం బాగా కలిపేటట్టు చూసుకోవాలి. ఈ లోపు నాకైతే నూనె కాగిపోయిందండి. నేనైతే ఇగో నేను కలిపి పెట్టుకున్న దాన్ని నూనెలో వేసేసాను. బాగా కాగింది నూనె. నూనె కూడా బాగా కాగిన దాకా ఉంచుకోవాలండి. ముందే వేసేస్తే బాగా కాలదు. ఇది మాత్రం మనం డీప్ ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి బాగా కాలాలి. బాగా రెడ్గా వచ్చిందాక కాల్చుకోవాలి. నేనైతే ఇలాగనే చేశాను. చాలా బాగా వచ్చింది నాకైతే మాత్రం. చూడండి, చాలా బాగా చేసి వచ్చింది నాకైతే మాత్రం ఈ కాలీఫ్లవర్. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చేయటము. తెలుసు కానీ ఎప్పుడూ చేయలేదు. కానీ ఇప్పుడు నేను పండించుకునిందని నేనైతే కావాలని చేసి యూట్యూబ్లో పెట్టాలని మాత్రమే చేస్తున్నాను. అందులో మా పాప గోబీ అడిగింది, అందుకోసమైనా చేయాలని చెప్పి ఇలా చేస్తున్నాను. ఇట్లా పల్లీలతో ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. తర్వాత కరివేపాకు కూడా వేపుకున్నాను. కరివేపాకు కూడా మా చెట్టుదే కాబట్టి ఎనీ టైం ఫ్రెష్గానే ఉండుద్దండి. ఓకే, రెడీ అయిపోయింది. నేనైతే తిన్నానండి, చాలా బాగా వచ్చింది. దీంట్లోనే కొంచెం తీసి పెట్టాను గోబీ చేద్దామని. దాన్ని అయితే గోబీ చేస్తాను. గోబీ చేసింది కూడా మళ్ళీ వీడియో తీసి పెడతాను. నన్ను అయితే ఎలాగైనా సపోర్ట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నానండి. యూట్యూబ్లో సక్సెస్ అవుతానో అవనో తెలియదు కానీ నేనైతే అన్నీ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye. నచ్చితే లైక్ కొట్టండి.